ఏమని గ్రామ ప్రజలకి, మండలం వాళ్ళకి, పెద్దలకి, ఏదైతే మన భవిష్యత్తు కోసం తన భవిష్యత్తు అంతా కూడా ఎలా డెవలప్మెంట్ చేద్దాం మన భవిష్యత్తుని అని చెప్పి ఒక ఉక్కు సంకల్పంతో ఈ రోజున అనే ఒక సంకల్పంతో ఈ రోజున NaraLokesh బాబు గారు పోటీ చేస్తా ఉన్నారు. మనమంతా అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం మన లోకేష్ బాబు గారిని ఇక్కడ భారీగా గెలిపించాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ ఏమని గ్రామ ప్రజల తరఫున మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ మామయ్యగా లోకేష్ బాబు గారు ఈరోజు వచ్చారు. మీరందరూ ఆశీర్వదించాలి.
లోకేష్ ఫోటో దిగాల్సిన వాళ్ళు మీటింగ్ తర్వాత అందరూ ప్రతి ఒక్కరితో ఫోటో దిగుతారమ్మా.
మంగళగిరికి మాట ఇచ్చినడంట, ఇక్కడే ఉంటానని తన బతుకంట, మన మద్యంపై వేసిన జెండ పేరు లోకేష్ అంట. మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే పెప్పుని కలరో.
కూర్చున్నాం అన్న, ప్రతి ఒక్కరితో చివరి అన్న కూర్చోవాలి.
మా అందరూ కూర్చోండి.
నాలుగు కుర్చీలు వేయించాము, కుర్చీలు తెప్పించాము. మిత్రులు కూడా సైడ్కి రావాలి, పుణ్యం ఉంటుంది స్వామి. ఏమనుకో మా అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈమనికి వచ్చినప్పుడు నాకు ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. గుంటూరు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఏ ప్రభుత్వం మారుతుందనేది ముందల గుంటూరులో తెలుసుకుంటే కరెక్ట్గా చెప్తారు. ఇది మొన్న జరిగిన ఎంపీటీసీ ఎన్నికల్లో మీరు తేల్చి చెప్పేశారు, ఈ వైకాపా ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొట్టే రోజులు తొందరలో వస్తున్నాయి. ముందు చూపుంది మీ అందరికి, ఈమని ప్రజలకి. మీకు అప్పుడే అర్థమైపోయింది, మార్పు గాల్లో ఉంది. ఇక ఎందుకన్నా మంచిది తెలుగుదేశం జనసేన బలపరిచిన ఇద్దరు ఎంపీటీసీలు గెలిపిద్దామని. ఆ ముందు చూపుతోనే మమ్మల్ని మీరు ఆశీర్వదించారు, దీవించారు. మా ఇద్దరు అభ్యర్థుల్ని మంచి మెజారిటీ గెలిపించారు.
సర్పంచ్ గారిని కూడా గెలిపించారు. అది నేను మర్చిపోను. 2 నెలలు ఓపిక పట్టండి. తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తాం ఖాయం. అభివృద్ధి పనులు ముందుగా మన గ్రామం నుంచి మొదలు పెడతానని ఈ సభాముఖంగా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. వస్తుంటే చూసా, ఇప్పుడిప్పుడు రోడ్డు పనులు చేస్తున్నారు, ప్యాచ్ వర్క్ చేస్తున్నారు. ప్యాచ్ వర్క్ రోడ్డు పనులు చాలా పెద్ద పదవిలే. రోడ్డు పనులు అనేది చాలా పెద్ద పదం ఈ ప్రభుత్వానికి. ఉన్న గుంటలు కొంచెం అట్టట్టట్ట పూడ్చుతున్నారు, 2 నెలల తర్వాత గుంటలు కూడా పూస్తాయి, ఏం మిగలదు ఇక్కడ. చూసాం కదా రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయో, మెయిన్ రోడ్డు కూడా ఎంత దారుణంగా ఉందో మనందరం చూసాం. నేను ఎన్నికల తర్వాత అనేక సార్లు గ్రామానికి వచ్చా, మీరు పడుతున్న కష్టాలు ఆనాడు నేరుగా చూస్తాం జరిగింది. గుంట కొంచెం పూడ్చినట్టున్నారు, గుంట అసలు దారుణంగా ఉండేది, ఒక అడుగున్నర ఉండేదేమో, కొంచెం గుంట ఏదో మట్టి వేసి అటు ఇటు దొల్లినట్టున్నారు, అది కంపడింది. మీ అందరు తెలుసమ్మా, 2019లో 21 రోజుల ముందర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందర నుంచిన ఆనాడు మీరు పడుతున్న కష్టాలు నేను తెలుసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థమవలా, ఎన్నికలు అయిపోయినాయి. ఏమో స్పీడ్లో ఉన్నాం. చేశారు, 5 సంవత్సరాలు మంత్రిగా చేశారు. దాని తర్వాత కాండ్రు కమల గారు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు, కూడా ఎమ్మెల్యేగా చేశారు. అంటే 2 కుటుంబాలు 25 సంవత్సరాలుగా మనం పరిపాలించినాయి. ఇప్పుడు ప్రజల్ని ఆలోచించమంటున్నా, గుండె పైన చేయి పెట్టుకుని ఆలోచించండి. నేను చేసిన సేవా కార్యక్రమాల్లో 10% అన్నా వాళ్ళు చేశారా అని. ఏనాడైనా మీకు కష్టాలు వస్తే నీటి ట్యాంకర్ పంపించారా? పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే ఏనాడైనా ఉద్యోగాలు కల్పించారా? పిల్లలకి ఏమైనా ఇబ్బంది ఉందంటే ఏనాడైనా వాళ్ళు పట్టించుకున్నారా? ఎన్నికల ముందల కరకట్ట కమలాసన్ ఉన్నాడే ఎవరు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు. ఎన్నికల ముందర అనేక మాటలు చెప్పినాడు. ఇప్పుడేమో కనీసం గ్రామాల్లోకి వచ్చి తిరిగే పరిస్థితి లేకుండా పోయింది. ఎవరికి చెప్పుకుంటూ రహస్యంగా వస్తాడు, ఒక ముగ్గురు అధికారులు వేసుకుని వస్తాడు, రహస్యంగా వస్తాడు, ఏదో కొబ్బరికాయ కొడతాడు, మీరు అడిగేలోపల పారిపోతాడు. మొన్నటి వరకు అనుకున్నా సినిమాల్లోకి వస్తే పవన్ అన్నకి బాలబాబుకి పోటీ పడచ్చని. కాదండి, బ్రహ్మానందం గారికి పోటీ పడతాడు ఈయన. బ్రహ్మానందం గారికి భలే పోటీ పడతాడు అబ్బా. ఎందుకంటే గతంలో ఆయన వీడియోలు చూసాం, ఎమ్మెల్యేగా చేయాల్సిన పనులు చేయకుండా వెళ్ళి పొలాల్లో దిగుతాడు, పాలు పిండుతాడు ఒక ఫోటో, ఏదో దున్నట్టు ఇంకో ఫోటో, అసలు పనులు మటుకు చేయడు ఆయన. అందుకే ముద్దుగా కరకట్ట కమలాసనం పేరు పెట్టిన. హామీలు ఇచ్చారు మన గ్రామానికి, ఏనాడైనా పట్టించుకున్నాడా? ఒక్క హామీ నిలబెట్టుకున్నాడా? ఇప్పుడు ఏకంగా ఎన్నికల ముందర ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అమరావతి అని చెప్పిన వ్యక్తి సర్వనాశనం చేశారు.
రైతులు ఇబ్బంది పడితే పట్టించుకోడు. నీరు కావాలి. దేశం మొత్తం గుజరాత్ మోడల్ అంటారు బీజేపీ సోదరులు. Why not Mangalagiri model అంటున్నా. అంటే భారతదేశంలో 4000 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. ఇళ్ళన్నిటికీ పట్టాలు ఇస్తాము అని చెప్పాం, ఇవ్వలేకపోతున్నాం, చేయలేదని ఆయనే చెప్పి పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. ఎంత డబ్బులు ఏ చేతులు మారినాయో ఆయనే చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఎక్కడ ఒక అభివృద్ధి పనులు చేయరు, ఒక్క పట్టా ఇవ్వలేదు, ఆయన మంత్రి కూడా అవ్వాల. మళ్ళీ తిరిగి వచ్చి అదే పార్టీలో చేరాడు. అందుకే కార్యకర్త కమలాసన్ ముద్దుగా ఇక్కడున్న శాసన సభ్యుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి నేను పేరు పెట్టిన. నా మీ అందరి దాని తర్వాత పవన్ అన్న చంద్రబాబు గారితో సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకు ప్రత్యేక పరిశ్రమలు నేను తీసుకొస్తా. మన పిల్లలకి ఉద్యోగాలు ఉపాధి కల్పి సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తాం. అంటే బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్యాస్ ధర 400 రూపాయలు, ఇప్పుడు అదే గ్యాస్ 1200 రూపాయలు పెరిగింది. తెలుగింటి ఆడపడుచులకి భారం తగ్గించడానికి ప్రతి ఏడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా 1,000 రూపాయలు కూడా అందిస్తాం. ఇంకా ఐదో హామీ, ఇంట్లో చదువుకుంటూ బిడ్డలుంటే 15,000 రూపాయలు వేస్తాం. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 రూపాయలు. ఆరో హామీ ఏంటి తల్లి? తెలుగింటి ఆడపడుచులు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. 2014లో తండ్రి శవాన్ని వాడుకున్నారు, 2019లో సొంత బాధించారు. అది తెలుసుకున్న ఎలక్షన్ కమిషన్ మీరు ఎలక్షన్లు కాదు, అసలు మీరు ప్రభుత్వ పనికి దూరంగా ఉండాలని చెప్పారు. వాళ్ళకి తెలుసు పలానా రోజు పెన్షన్లు ఇవ్వాలని, మళ్ళీ డబ్బులు పంపించాలి కదమ్మా సచివాలయానికి, పంపించలే. మొదటి రోజు కావాలని మనం ఇబ్బంది పెట్టారు. ఆయన శవ రాజకీయం కోసం 32 మంది చంపేశారు. దయచేసి ఇది మనందరం గుర్తుపెట్టుకోవాలి తల్లి. బాబు గారు పవన్ అన్న చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు, వృద్ధులకి వచ్చే 3,000 రూపాయల పెన్షన్ ని 4,000 రూపాయలు కూడా చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. వాలంటీర్ల ద్వారా ఒక పెన్షనే కాదు, ఇతర సంక్షేమ కార్యక్రమాలన్నీ నేరుగా మీ ఇంటికి చేర్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖ నేను మీ అందరికీ తెలుపుతున్నా. అమ్మా, గతంలో మన గ్రామానికి వచ్చా, ఇద్దరు ఎంపీటీసీలు సర్పంచ్లు వచ్చి నన్ను కలిశారు. ప్రత్యేకంగా కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు తల్లి. మొదటి డ్రైనేజ్ సమస్య. మన మురికి నీరెళ్ళి వేరే ఇంటి ముందర ఆగుతుంది, వాళ్ళకి మనకి గొడవ. లేదంటే 3 గడపలు దాటితే అక్కడ ఆగుతుంది, మళ్ళీ వాళ్ళకి మనకి గొడవ. దీనికి శాశ్వతమైన పరిష్కారం భూగర్భ డ్రైనేజ్. అన్న ఎన్టీఆర్ ఊర్లో నిమ్మకూరులో వేసాం తల్లి, 8 సంవత్సరాలు అయింది వేసి, ఇప్పుడు కూడా అద్భుతంగా పనిచేస్తూ ఒక్క దోమ కూడా ఉండదు ఊర్లో. అలా మన ఈమని గ్రామం మొత్తం భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. ఇంకా నీటి సమస్య ఉంది. జలాలు వచ్చినా నీరు సరిగా అందట్లేదు. రాబోయే 20 సంవత్సరాల దామాషా ప్రకారం ఒక ప్రాజెక్ట్ నియమిస్తాం. కృష్ణా నది నుంచి జలాలు తీసుకొచ్చి నీటిని శుద్ధి చేసి ప్రతి గడపకి కుళాయి ద్వారా నీరు కూడా అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా దుగ్గిరాల నుంచి ఈమని రోడ్ ఎంత అద్భుతంగా ఉందబ్బా. ఇతర దేశాల నుంచి మన పిల్లలు వచ్చి చెప్పాలబ్బా ఏం బాగుంది రోడ్డు, జర్మనీలో కూడా ఇంత అద్భుత రోడ్లు ఉండదని చెప్పాలి. ఎంత అన్యాయంగా ఉన్నాయి. డబల్ రోడ్ కావాలని అందరూ కోరారు. అదే కాదు, మంగళగిరి నుంచి తెనాలికి రోడ్డు కూడా ఎంత దరిద్రంగా ఉందో మనం చూసాం. కనీసం ఆ రోడ్డుకి ప్యాచ్ వర్క్లు కూడా ఇలా. ఈ రోజు ఈ సమావేశంకి వచ్చినాక లేట్ అయింది. దానికి కారణం మా డ్రైవర్ సాహసం చేయాలి, ఎక్కువ స్పీడ్ వెళ్ళేదానికి. తొందరగా వెళ్ళరా అంటే ఆగండి సార్.